ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. భారత్ మాతాకి జై. సరే, మనం మే రెండో తారీఖు అమరావతిలో ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన మనం చూసాం. అయితే ఆ కార్యక్రమాన్ని అడ్డుకోవడం కోసం కొంతమంది దుష్టశక్తులు కావచ్చు, లేదా రాక్షస మనసుతో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రయత్నం చేశారు, కొన్ని కుట్రలు పన్నారు అనేటువంటి విషయం ఒక్కొక్కటిగా బయటపడతా ఉంది. మీ అందరికీ తెలుసు, అమరావతి పునఃప్రారంభ సభ జరిగిన తర్వాత, మోడీ గారి సభ అయిపోయిన తర్వాత అమరావతిలో రెండు అగ్ని ప్రమాదాలు జరిగాయి. అక్కడ ఉన్నటువంటి పైప్ లైన్లు తగలబడిపోయాయి, పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. దాన్ని ఆపటం కోసం ఫైర్ ఇంజన్లు కానీ అధికారులు కానీ చాలా తిప్పలు పడేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ ఎందుకు జరిగాయి, అగ్ని ప్రమాదం జరగటానికి ఉన్న కారణాలు ఏంటి అనేటువంటి విషయాలు ఇప్పుడు ఎంక్వైరీ చేస్తూ ఉంటే అనేక విషయాలు బయటపడుతున్నట్టు తెలుస్తూ ఉంది. కొంతమంది వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఈ పైపులకు నిప్పి పెట్టారు అనేటువంటి విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ సభను అడ్డుకొని తీరాలి. ఈ నిప్పు పెట్టినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో వాస్తవానికి మందడి ప్రాంతంలో ఉంటుందంట. అది ముళ్ళ పొదల్లో ఉన్నటువంటి పైప్ లైన్స్కి మంట పెట్టడం జరిగింది. మంట పెట్టారు అంటే విషయాన్ని ఇప్పటికే అధికారులు కొంతవరకు ధృవీకరించారు. ఎందుకంటే రెండు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటే తప్ప ఆ పైపులకి మంట అంటుకునేటువంటి అవకాశమే లేదు. మరి ఎలా ఆ పైపులకి మంట అంటుకుంది? ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది. దానికి ఎవరు పెట్టుంటారు, ఆ దగ్గరలో ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఎవరు ఇటువైపుగా తిరిగారు, ఎవరు మంట పెట్టేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాలు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే కొన్ని ప్రాథమిక సమాచారం మేరకు కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఈ సభను అడ్డుకునే దానికోసం ప్లాన్డ్గా చేశారు. మోడీ గారు హెలిప్యాడ్కి అతి దగ్గరలో, నిజానికి ఆ మంట సభ అయిపోయిన తర్వాత జరిగింది కాబట్టి సరిపోయింది, కానీ ముందుగా కనుక అనుకున్నట్టు మంట మీద పెట్టి ఉంటే మోడీ గారి హెలికాప్టర్ అక్కడ దిగేదే కాదు, మోడీ గారి పర్యటన రద్దయిపోయేది. అంటే అమరావతి పునఃప్రారంభ సభ ఆగిపోయి ఉండేది, ఆ కార్యక్రమం జరగకపోయి ఉండేది. ఆ కార్యక్రమాన్ని అడ్డుకోవడం కోసం జరిగిన కుట్ర అనేటువంటి విషయం తెలుస్తూ ఉంది. మరి ఏంటి వైసీపీకి ఇంత కక్ష? నిజానికి అదే సభకి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ నాయకుడి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆహ్వానం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిసర ప్రాంతాల్లోని నివాసం ఉంటా ఉంటారు. ఆయనకి పెద్ద తాడేపల్లి ప్యాలెస్ కూడా ఉంది, అందరికీ అందరికీ కూడా తెలుసు అది. అయితే తన ప్యాలెస్కి అతి సమీపంలో సభ జరిగినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభా వేదిక దగ్గరికి రాలేదు, అమరావతి పునఃప్రారంభ సభలో పాల్గొనలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని కిది చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడు అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. సరే, ఆ ప్రయత్నాలు ఓడి బెడిసికొట్టాయి. తర్వాత మొన్న ఎన్నికలు ఓడిపోవడం జరిగింది. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ పైప్ లైన్లు కావచ్చు, తీగలు కావచ్చు, ఎప్పుడైతే అమరావతి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిర్మించడానికి తలపెట్టినటువంటి ప్రతి నివాసాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలంలో నిర్వీర్యం చేయటం అయితే మనం చూసాం. వాస్తవానికి ఇప్పుడు తను కట్టలేదు, ఇప్పుడు కట్టే వాళ్ళని ఆఫ్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఒకప్పుడు పురాణాల్లో యజ్ఞాలు యాగాలు ఋషులు చేస్తూ ఉంటే ఆ యజ్ఞాలు యాగాలు కనుక సక్సెస్ అయితే ఫలితాలు వస్తాయి అని చెప్పేసి దాన్ని అడ్డుకోవడం కోసం రాక్షసులు తీవ్రమైన ప్రయత్నం చేసేవాళ్ళు. ఆ యజ్ఞాలు యాగాలు చేయకుండా ఏమేం చేయాలో అవన్నీ చేస్తుండేవాళ్ళు. ఒక రకం చెప్పాలంటే ఆ యజ్ఞంలో వచ్చి ఇసుక పోస్తుండేవాళ్ళు, లేదో మునురుని మునురుని డిస్టర్బ్ చేస్తుండేవాళ్ళు, రకరకాల ప్రయత్నాలు చేస్తుండేవాళ్ళు, ఆ చెట్ల పొదలు నరికేసి వాళ్ళ మీద వేస్తుండేవాళ్ళు, ఇలా రకరకాలుగా చేస్తుండేవాళ్ళు. యాస్థితిగా మన పురాణాల్లో యజ్ఞాన్ని యాగాన్ని డిస్టర్బ్ చేయడానికి రాక్షసులు ఎలా చేశారో ఇప్పుడు అమరావతి యజ్ఞాన్ని, ఆంధ్రప్రదేశ్కి రాజధాని తయారు చేయాలనేటువంటి ఒక యజ్ఞాన్ని డిస్టర్బ్ చేయడం కోసం అదే రకమైనటువంటి ప్రయత్నం నడుస్తుంది అనేటువంటిది ఇప్పుడు మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి విషయం. నిజానికి ఎంత దారుణం అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏర్పడి రెండు వేల పద్నాలుగులో ఏర్పడింది, ఇవాళ రెండు వేల ఇరవై ఐదు, దాదాపు పదకొండు సంవత్సరాల రాష్ట్రం ఏర్పడి రాజధాని లేనటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కట్టబడేటువంటి తాత్కాలిక సచివాలయంలోని ఇప్పటికీ సచివాలయం నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడే సచివాలయం నిర్వహించి పరిపాలన కొనసాగించారు. తర్వాత chandrababu నాయుడు గారు తాత్కాలిక అసెంబ్లీగా కట్టిన భవనంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీ నడిపారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇటుక పేర్చింది లేదు, ఒక బిల్డింగ్ కట్టింది లేదు, పైగా ఉన్నటువంటి దాన్ని పాడు చేసే ప్రయత్నం చేశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా కూడా chandrababu నాయుడు గారు కట్టిన సచివాలయంలోనే జగన్మోహన్ రెడ్డి గారి అసెంబ్లీ సమావేశాలు, అంటే ఆయన పరిపాలనా కాలంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలన్నీ chandrababu నాయుడు గారు కట్టినటువంటి తాత్కాలిక అసెంబ్లీలోనే జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. ఒక అమరావతిని ముందుకు తీసుకుపోవడం కోసం ఒక్క పని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయనటువంటి పరిస్థితి. పైగా మూడు రాజధానుల పేరుతో అమరావతిని పూర్తి రాజధానిగా మేము గుర్తించట్లేదని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. నిజానికి అధికారంలోకి వచ్చే ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు నేను అమరావతిలో ఇల్లు కట్టుకున్నాను, chandrababu నాయుడు గారు రెంటుకుంటున్నారు, నేను మాత్రం పర్మనెంట్ ఇల్లు కట్టుకున్నాను, అంటే నా కమిట్మెంట్ చూడండి, నేను రాజధాని పట్ల ఎంత గట్టిగా ఉన్నాను, ఖచ్చితంగా అమరావతి రాజధానిగా ఉంటుంది అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అధికారంలో రావటానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని మేము రాజధానిగా గుర్తించట్లేదు, కూటమి అప్పుడు టీడీపీ దీన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది, మేము ప్రజలకు పంచిపెడుతూ అమరావతి భూములన్నింటినీ కూడా మేము మూడు రాజధానులు నిర్మిస్తాం, పరిపాలన వికేంద్రీకరణ చేస్తామని చెప్పారు. సరే, మూడు రాజధాని అంటే అది ఎలా ఉంటుంది అని చెప్పేసి ప్రజలందరూ భావించారు. కానీ ఎక్కడా రాజధాని లేకుండా చేశారు. అది వైజాగ్ వాళ్ళు నిర్మించింది లేదు, అమరావతి కిలి చేశారు, తర్వాత కర్నూలులో వాళ్ళు హైకోర్టు పెట్టింది లేదు. అంటే ఏ రకమైనటువంటి ప్రయత్నం చేయలేదు, ఒక్క కంపెనీ కూడా రాష్ట్రాన్ని తీసుకురాలేదు, ఉన్న కంపెనీని పారదోరారు, పెట్టుబడులు లేనటువంటి పరిస్థితిని మనం గత ఐదు సంవత్సరాల కాలంలో చూసాం. దాన్ని ప్రజలందరూ గమనించిన తర్వాతే మన ఎన్నికల్లో తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. పైగా పెట్టుబడుల సదస్సు అని చెప్పేసి వాళ్ళ పార్టీ కార్యకర్తని లేదా వాళ్ళ పార్టీకి స్ట్రాటజీ టీమ్గా ఉన్నటువంటి వాళ్ళ పార్టీ కార్యకర్తని కూర్చోబెట్టి కోర్టేసి వీళ్ళే ఇండస్ట్రియలిస్టులు వచ్చారు, పారిశ్రామికవేత్తలు వచ్చారు, పెట్టుబడి పెడుతున్నారని చూపించిన పరిస్థితి. అదే లంచ్ టైంలో వాళ్ళు పల్లెలు పట్టుకుని కొట్టుకోవడం చూసిన తర్వాత వీళ్ళు పారిశ్రామికవేత్తలు ఏందిరా స్వామి అని చెప్పేసి నెత్తి నోరు మొత్తుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. పైగా అప్పుడు IT శాఖ మంత్రి ఉండేవాడు గుడివాడ అమర్నాథ్, ఆయన నువ్వెందుకు దావోస్ వెళ్ళలేదు, అక్కడ ఇండస్ట్రియల్ సాధి జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్కు రెండు కంపెనీలు తీసుకురావచ్చు కదా అంటే అక్కడ చలి ఎక్కువ ఉంది నేను పోలేను కదా అని చెప్పేసి అన్నటువంటి పరిస్థితులు కూడా మనం గతంలో నవ్వుకున్నటువంటి పరిస్థితి. ఒక IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నవ్వులాటకి గురైనటువంటి పరిస్థితి మనం గతంలో చూసాం. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కంపెనీలు రాబడుతూ ఉన్నాయి. వైజాగ్లో టీసీఎస్ ల్యాండ్ అవుతూ ఉంది, తర్వాత ఉర్సా కంపెనీ వైజాగ్లో ల్యాండ్ అవుతూ ఉంది. రెండు కోట్ల రూపాయల రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి సాక్షాత్తు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతున్నామని చెప్పేసి కేంద్రం ప్రకటించడం మనం చూస్తా ఉన్నాం. వైజాగ్ రైల్వే జోన్ శాంక్షన్ అయినటువంటి విషయాన్ని కూడా మన కళ్ళ ముందు మనం చూస్తా ఉన్నాం. తర్వాత అనేక కార్పొరేట్ కంపెనీలు అమరావతి వేదికగా పెట్టుబడులు పెట్టేందుకు రావటం మనం చూస్తా ఉన్నాం. ఏఐతో అటాచ్డ్గా ఏఐ టెక్నాలజీని, అది కూడా డీప్ ఏఐ టెక్నాలజీని ఆ అమరావతి వేదికగా పెట్టుబడులకి కేంద్రంగా మార్చాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం కూడా మన కళ్ళ ముందు కనపడతా ఉంది. అయితే ఈ ప్రయత్నం గతంలో చేయనటువంటి వైసీపీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రయత్నాన్ని అడ్డుకునే దానికోసం తనదైనటువంటి ప్రయత్నాలు చేస్తుందా అనేటువంటిది. నిజానికి ప్రపంచ బ్యాంకు ఇప్పుడు అమరావతికి లోన్ ఇచ్చింది, కానీ ఈ లోన్ అడ్డుకోవడం దానికోసం గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకమైన ప్రయత్నాన్ని ప్రపంచ బ్యాంకు లోన్ రాకుండా చేయాలో ఇప్పుడు కూడా అదే ప్రయత్నాలు చేసింది. లెటర్లు పెట్టింది ప్రపంచ బ్యాంక్కి, ఇది మునిగిపోయే ప్రాంతం, ఇది మునక ప్రాంతం, గట్టిగా వరదొచ్చినా గట్టిగా తుఫాను వచ్చినా ఈ అమరావతి అనేది కొట్టుకొని పోతూ ఉంటుంది, ఇక్కడ మీరు లోన్లు ఇవ్వద్దు అని చెప్పేసి ప్రపంచ బ్యాంకు లెటర్లు పెట్టారు. కానీ ప్రపంచ బ్యాంకు అన్ని విషయాన్ని అవగతం చేసుకొని వచ్చి పరిశీలించి స్వయంగా చూసి chandrababu నాయుడు గారు Hyderabad ను ఏ రకంగా నిర్మించారు, ఒక కొండ ప్రాంతాన్ని ఒక మహానగరంగా ఎలా నిర్మించారన్న విషయాన్ని క్లియర్ కట్గా తెలుసుకొని మేము లోన్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రపంచ బ్యాంకు ఏడీబీ బ్యాంకుతో కలిసి నిధులు విడుదల చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అయితే వాళ్ళు ఏమనుకున్నా అది పాచిక పారటం లేదు. ఒకవైపు ప్రజల ఆశీర్వాదం జరుగుతుంది. మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కృష్ణా, గుంటూరు, ఇది అమరావతి ప్రాంతానికి కూటమి దూరంలో ఉన్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీలో పట్టభద్రులంతా కూడా ఏకీకృతమని చెప్పేసి కూటమి అభ్యర్థిని గెలిపించిన పరిస్థితి చూసిన తర్వాత ఆలపాటి రాజా బ్రహ్మాండమైన మెజార్టీతో ఈ దేశంలో ఎక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంత మెజార్టీ రానంతగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇక తాము ఏం చేయాలో అర్థం కానటువంటి పాలుపోనటువంటి సిచ్యువేషన్లో ఈ అమరావతిని అడ్డుకోవడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఇవాళ మోడీ గారు వస్తున్నారు, మోడీ గారు రాకుండా చేయాలి, కూటమి ప్రభుత్వం యొక్క పరువు తీయాలనేటువంటి కారణం చేతనే అక్కడ ఉన్నటువంటి పైప్ లైన్కి నిప్పి పెట్టారా అనేటువంటిది ఇప్పుడు మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇప్పటికే ఎల్ఎన్టీ ఎవరైతే రాజధాని పనులు నిర్వహిస్తున్నటువంటి కంపెనీలో ఒకటి ఉందో మాకు కోట్లాది రూపాయల నష్టం జరిగింది పైప్ లైన్ తగలబెట్టడం వల్ల, దీన్ని కావాలని ఎవరో తగలబెట్టారు, దీని మీద ఎంక్వైరీ చేసి వాస్తవాలు తేల్చండి అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి అనేక ఆస్తులు ధ్వంసమై ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక పనులకి కాంట్రాక్ట్ వాడుకున్నటువంటి ఎల్ఎన్టీ పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని పనులన్నీ నిలిచిపోయాయి. దానికోసం వాడబడేటువంటి అనేక పరికరాలు ధ్వంసం అయిపోయాయి, ధ్వంసం చేయబడ్డాయి. సో చాలా నష్టపోయింది ఎల్ఎన్టీ. సరే, నష్టపోయినప్పటికీ కూడా సరే ఆంధ్ర రాజధానిలో మాకు కొంత భాగం ఉంటుంది అని చెప్పేసి మళ్ళా అదే సంస్థ ముందుకు వచ్చి పనులు నడిపిస్తా ఉంటే ఆ పనులను డిస్టర్బ్ చేసేటువంటి పని. అప్పుడు రేపు కంపెనీలు పారిపోవాలి, మేము ఇక్కడ పనులు చేయలేము, మా మాకు సంబంధించినటువంటి పరికరాలను కాల్ చేస్తున్నారు, తగలబెట్టేస్తున్నారు, మమ్మల్ని పనులు అడ్డుకుంటున్నారు, ఇబ్బంది పెడుతున్నారనే కారణం చేత కంపెనీలు పారిపోవాలి, ఇక్కడికి ఎవరు పెట్టుబడులు రాకూడదు అనేటువంటి ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుద్ది? ఇప్పుడు పురాణాల్లో రాక్షసులకి గెలిచారా ఓడారా రాక్షసులు? అంతిమంగా ఓడారు. తాత్కాలికంగా రాక్షసులు కొన్ని విజయాలు సాధించవచ్చు కాక, కానీ అంతిమంగా రాక్షసులు ఎప్పుడూ పరాజయం పాలవుతూనే ఉన్నారు. మంచి ఎప్పుడూ చెడు మీద గెలుస్తూనే ఉంది. మనం చదువుకున్న నీతికి ప్రకారం చెడు మీద మంచి ఎప్పుడూ గెలుస్తూనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రకు ఒక మంచి రాజధాని ముందుకు వెళుతూనే ఉంది. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవి సక్సెస్ కావట్లేదు. ఒకేపు ప్రపంచ బ్యాంకు నిధులు అడ్డుకుందామంటే సక్సెస్ కాలేదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభను అడ్డుకుందామంటే సక్సెస్ కాలేదు. పెద్ద ఎత్తున జనం వచ్చారు, అందులో మహిళలు ఎక్కువగా వచ్చారు. అది లెక్కలే చెప్తా ఉన్నాయి, మహిళలు చాలా ఎక్కువగా పాల్గొన్నారంటే లక్షలాది మంది ప్రజానీకం వచ్చినటువంటి విషయం కూడా. కాబట్టి ఇదంతా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో జరిగింది అనేటువంటి విషయం మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా అది కోటవేటు దూరంలో జరిగింది పరిస్థితి మనకు కనకనపడతా ఉంది. ఎందుకు మరి ఇలా చేసి ఉంటారు? ఎందుకంటే ఇంకా కేవలం అగ్ని ప్రమాదం మాత్రమే కాదు, శిలాఫలకాలను కూడా పగలగొట్టారంట. సచివాలయానికి సంబంధించినటువంటి శిలాఫలకాలు కావచ్చు, అక్కడ కడుతున్నటువంటి టవర్స్కి సంబంధించిన శిలాఫలకాలు కావచ్చు, వాటిని కూడా పగలగొట్టిన పరిస్థితి. ఎందుకంత ఆక్రోశం చెప్పండి? రాష్ట్ర ప్రజలకి రాజధాని తయారవుతూ ఉంటే, అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ కట్టుకొని నివాసం ఉండొచ్చు, కానీ సామాన్య ప్రజలు మాత్రం రాజధానిలో ఉండకూడదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి బెంగళూరులో ప్యాలెస్ ఉంది, Hyderabad లో ప్యాలెస్ ఉంది, అమరావతిలో ప్యాలెస్ ఉంది, వైజాగ్లో ప్యాలెస్ ఉంది, చెన్నైలో ప్యాలెస్ ఉంది, ఎక్కడ కావాలంటే అక్కడ ప్యాలెస్ ఉంది, ఎన్ని రాజధానిలో కావాలంటే అన్ని రాజధానిలో ప్యాలెస్ ఉంది. కానీ ఒక రాజధాని నిర్మించబడితే సామాన్యుడు అక్కడ నివాసం ఉండటానికి కానీ, లేదా ఒక ఉద్యోగం చూసుకోవడానికి కానీ, ఒక అవకాశాన్ని పొందడానికి కానీ ఉన్నటువంటి మంచి అవకాశం కదా, దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయాలి? ఈ రాష్ట్ర బిడ్డగా రాష్ట్రాన్ని మంచి చేయగలిగితే చేయాలి, చేయలేకపోతే కామి ఇంట్లో కూర్చోవాలి. అంతేగాని చేసే పనిని డిస్టర్బ్ చేయడం అంటే దాన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి ఉంది? ఇలాంటి వాళ్ళని ఎలా శిక్షించాల్సిన అవసరం ఉంది? దయచేసి మీరు అంత కామెంట్ చేయాలి. తెలుగు వాళ్ళుగా మనందరం కూడా రెస్పాండ్ కావాల్సిన సబ్జెక్ట్ ఇది. ఒకటి పని చేయడు, చేసే పనిని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. డిస్టర్బ్ చేసే వాళ్ళని ఏం చేయాలి మనం? పదే పదే కుట్రలు పన్నే వాళ్ళ పట్ల మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ఇప్పుడు మనం పక్కనే దాయా దేశం పాకిస్తాన్ మన మీద ఎలా కాలు దూవుతుందో మనం చూస్తూ ఉన్నాం. శాంతికి కట్టుబడి ఉన్నటువంటి మనం డిస్టర్బ్ చేసి మనం ఒక యజ్ఞంలో ఉన్నాం, శాంతి యజ్ఞంలో ఉన్నాం మనం. కానీ మన రెచ్చగొట్టి, మన ఇబ్బంది పెట్టి, మన జనాల మీద ఉగ్రవాద దాడులు జరిపించేసి నిరాయుధులైనటువంటి మన ప్రజల్ని ఒక హతం చేసి ఏ రకంగా మనని కవ్విస్తుంది, మళ్ళీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుందో మనం చూస్తూ ఉన్నాం. అదే మన డిస్టర్బ్ చేయడానికి అంటే వారవలేనితనం. ఇక్కడ వైసీపీది కూడా అదేనా, వారవలేనితనమేనా? ఎందుకంటే తము కట్టలేదు, తము ఫెయిల్ అయ్యారు పరిపాలనలో, కానీ chandrababu నాయుడు సక్సెస్ కళ్ళ ముందు కనపడితే రేపొద్దున వైసీపీకి లైఫ్ ఉండదు, పొలిటికల్గా లైఫ్ ఉండదు. ఇవాళ మొన్న ఎన్నికల్లో ఏ రకమైన ఫలితాలు వచ్చాయో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే రకమైన ఫలితాలు, అంతకన్నా దారుణమైన ఫలితాలు కనుక వస్తే ఆ పార్టీ ఉనికికే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఓ రాజకీయ పార్టీ తక్షణ అవసరం. ఆయన మీద ఉన్న కేసులను రక్షించుకోవాలన్నా, ఆస్తులను రక్షించుకోవాలన్నా ఖచ్చితంగా ఆయనకు రాజకీయ పార్టీ అధికారం అనేది చాలా అవసరం. కానీ అలాంటి అధికారం కళ్ళ ముందు ఇక రాదు అని చెప్పేసి కనపడుతూ ఉంటే, తన కళ్ళ ముందు తన ఇష్టమైన ప్రాంతం రాజధానిగా తయారవుతూ ఉంటే, తనకు నచ్చినటువంటి వాళ్ళు రాజధాని తయారు చేసి బ్రహ్మాండమైనటువంటి ఒక రాజధాని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందిస్తూ ఉంటే, కంపెనీలు తీసుకొస్తూ ఉంటే, ఉద్యోగాలు క్రియేట్ చేస్తూ ఉంటే, ప్రజలందరూ బాగుపడుతూ ఉంటే అది ఓర్వలేని తరం. దీన్ని ఖచ్చితంగా కూడా ప్రతి తెలుగువాడు కూడా స్పందించాలి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి.